హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారా డెకరేషన్ అయితే చేస్తున్నారనమాట షూటింగ్కి. చూడండి మన కెమెరామెన్ అయితే చూడండి ఫ్రెండ్స్ చాలా కష్టపడతా ఉన్నాడు. చూడండి కడతా ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, కెమెరామెన్ అయితే కష్టపడతా ఉన్నాడు.
హాయ్.
చూడండి
గో పొట్టు పొట్టు ఆ స్తంభాలు చుట్టండి. గో మామ అటు చుట్టాలు మా దేమత్తు.
హేమ కూడా కడతా ఉంది. చూడండి ఫ్రెండ్స్,
ఈయనకి ఇద్దరు అంతే.
డెకరేషన్ అయితే చేస్తా ఉన్నారన్నమాట షూటింగ్కి.
అట్టగడెత్తి మన పైకి ఎత్తేదినే. రెండు ప్యాకెట్లు ఇస్తానా?
చూడండి కడతా ఉన్నారు, షూటింగ్కి రెడీ చేస్తున్నారన్నమాట డెకరేషన్.
రెండు ప్యాకెట్లు. అంతే
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన షూటింగ్లో అయితే చూడండి ఫ్రెండ్స్, డెకరేషన్ అయితే ఇంకా చేస్తా ఉన్నారు. చూడండి
చూడా
ఇంకా డెకరేషన్ అయితే చేస్తా ఉన్నారనమాట. చూడండి ఫ్రెండ్స్,
చూడు
దీని అంత మెత్తలు దింపునా, అంత మెత్తలు దింపాడా?
చూడు చూడు.
మన హేమ అయితే కడతాం.
అదేమో చేయాలి అడగడ పగ్గడే.
దీన్ని చేస్తున్నావు.
చూడండి కడతా ఉన్నారు డెకరేషన్. పెళ్లి పందిరి కనుక కడుతున్నారు ఫ్రెండ్స్, ఎందుకంటే పెళ్లి పందిరి సాంగ్ కాబట్టి ఇలా చేస్తున్నారు అన్నమాట డెకరేషన్.
ఇది అందితే వదిలేస్తున్నారా?
చూడండి.
ఉండి
దింపిరా దింప దింపు.
కుర్చీ రాజా, కుర్చీ ఎత్తున్నా. ఆ కుర్చీలు వస్తుందా మీ ఊరు కదా.
ఇప్పి కానీ.
ఇప్పేస్తున్నా. నన్ను నిదానం లాగండి, తెగిపోతాడా.
కట్టమల దీన్ని మధ్యలో మధ్యలో కట్టమల దీన్ని.
నేను దింపేస్తున్నా.
హాయ్ చెప్పండి, హాయ్ హాయ్ చెప్పండి మ్యామ్.
ఈయన దింపి.
సాంకేతిక ముందుకు వస్తాను చెప్తే. ఫ్రెండ్స్ చూసారైతే షూటింగ్ అయితే అందరూ రెడీ అయిపోయారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, షూటింగ్ లైక్ దిగుతాము. చూడండి వచ్చి పెళ్ళి కూతురు అన్నమాట. చూడండి అందరూ రెడీ అయిపోయారు ఫ్రెండ్స్. చూడండి అందరూ షూటింగ్లు అయితే ఇప్పుడు దిగుతున్నాము చూడండి.
రాజీ అందరు.